పెరుగుదల కానీ గ్రీనరీ కానీ అంతా బాగుంది.
బాగుంది,
అంటే వేరే రైతులు కూడా ఇది కొట్టుకోవచ్చు,
కొట్టుకోవచ్చు. 100% ఇది రిజల్ట్ బాగా ఉంది.
రిజల్ట్ బాగుంది. నమస్తేనా, నేను నాగసుబ్బారెడ్డి రైతు సేవా కేంద్రం నుండి వచ్చాము.
నమస్తే.
మీ పేరేం పేరునా?
నాగభూషణం రెడ్డి, పెసలవాన్లపల్లె, పెండ్లిమర్రి మండలం.
నాగభూషణ్ రెడ్డి. ఏ ఊరున్నా మంది? ఇస్లాంపల్లి. ఏ మండలంనా? పెండ్లిమర్రి మండలం. ఇప్పుడు చామంతి వేసి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందన్నా ఇది?
నెలన్నర.
నెలన్నర అవుతుంది. ఇప్పుడు ఈ చామంతికి ముందు అంటే మేము మీకు ఈ German Organics అనే దానికి సంబంధించిన మందు అంటే గ్రోత్ రావడానికి, చెట్లు నల్లగా రావడానికి మందు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఇచ్చిన తర్వాత, ఈ కొట్టిన తర్వాత, స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది? ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది మీకు? ముందు మొక్కలు ఎలా ఉండేటి?
ముందు మొక్కలు వచ్చేసి ఎర్రంగా పుల్లంగా ఈ చెట్టు అనేది నేలకు అతకపోయి ఉన్నాయి.
అంటే పెరుగుదల లేకుండా ఉండింది.
పెరుగుదల లేకుండా ఈ కలర్ లేదు, నలుపు లేదు,
ఓకే, అంటే ఈ నలుపు కానీ లేకుండా మొత్తం అంతా పచ్చగా పోయినది.
పచ్చగా పోయినది.
సో ఈ స్ప్రే చేశారు.
చేసాం. ఈ మందు వచ్చేసి చేసాం.
ఓకే, ఈ German Organics అనే మందు చేశారు. ఒకటి వచ్చేసి రీసెట్, ఒకటి వచ్చేసి బ్రహ్మాసు, ఈ రెండు చేశారు.
బ్రహ్మాస్
ఈ రెండు చేసి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మనకు?
10 days అయింది.
ఒక 10 రోజులు అవుతుంది. సో 10 రోజుల తర్వాత రిజల్ట్ ఎలా ఉంది? అంటే అప్పటికి ఇప్పటికి రిజల్ట్ ఎలా ఉంది?
రిజల్ట్ అయితే 100కి 100% రిజల్ట్ బాగానే వచ్చింది.
బాగానే వచ్చింది. అంటే అప్పటికి ఇప్పటికైతే చాలా తేడా ఉంది. అంటే మొక్క పెరుగుదల కానీ గ్రీనరీ కానీ అంతా బాగుంది.
తేడా ఉంది, బాగుంది,
అంటే వేరే రైతులు కూడా ఇది కొట్టుకోవచ్చు, నిజాయితీగానే పనిచేసింది.
కొట్టుకోవచ్చు, పనిచేసింది.
ఓకే, ఇది వచ్చేసి German Organics బ్రహ్మాసు వచ్చేసి రీసెట్, ఈ రెండు ఒక 10 రోజుల కిందట కొట్టడం జరిగింది.
రీసెట్ కొట్టడం జరిగింది.
సో కొట్టిన తర్వాత మొక్క నలుపు కానీ
కొట్టిన తర్వాత మొక్క వచ్చేసి ఏపుగా పెరుగుదల వచ్చింది, నలుపు వచ్చింది. 100కి 100% ఇది రిజల్ట్ బాగా ఉంది.
రిజల్ట్ బాగుంది. ఓకే, సో thank you నా, thank you very much నా.